హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మీషో నుండి చాలా షాపింగ్ చేశాను. 15 రోజుల నుంచి కంటిన్యూగా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేసి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసి మళ్ళీ ప్యాక్ చేశాను అనమాట. ఎందుకంటే మీషోలో ఏ రేట్కి ఏదైతే తీసుకున్నాను, ఏ ఐటెం తీసుకున్నాను అని మీకు తెలియాలి కదా, అందుకే అలాగే ఉంచాను అనమాట. మీషోలో మీరు ఎవరైనా షాపింగ్ చేస్తూ ఉంటే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మీషోలో ఏది ఏ రేటుకు ఏ రోజు బుక్ చేస్తే, ఎలా బుక్ చేస్తే ఆఫర్ దొరుకుతుంది అనేసి నేను మీకు కన్ఫామ్గా చెప్తాను. కన్ఫ్యూజన్ లేకుండా నేను మీకు క్లియర్గా చెప్తాను. అలాగే ఆఫర్స్లో తీసుకోవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా బుక్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. కావాలంటే కామెంట్ చేయండి కింద. ఇవాళ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఏమేమి ఐటమ్స్ వచ్చాయి అనేసి ఓపెనింగ్ చేసి చూపిస్తాను రండి. ఫస్ట్ ఎట్లా ఉంది, ఇది గ్రిల్ అండి. ఇక్కడే పిక్చర్ ఇచ్చారు కదా గ్రిల్. చూడండి గ్రిల్ ఇది. ఇది ఎలా అంటే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా తీయాలన్నమాట దీన్ని. ఇలా తీసి ఇది. అలాగే దీంతో పాటు 2 ఆయిల్ స్పూన్లు ఇచ్చారండి. చూడండి, ఆయిల్ చేసుకోవడానికి ఇట్లా అద్ది ఇట్లా వేసుకోవడానికి. అలాగే స్టిక్స్ ఇచ్చారు. స్టిక్స్ ఇచ్చారండి. ఇలా ఎన్ని ఇచ్చారు? 12 ఇచ్చారనమాట. ఇవి 12, 2 స్పూన్లు. అలాగే ఇది గాలిది, అంటే నేను చూపిస్తాను ఇది. ఇది ఎలా అంటే ఇలా ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఈ హోల్లో దీన్ని పెట్టేసుకొని ఇక్కడ మనము కింద ఒక ట్రే ఉంటుంది చూడండి. ఈ ట్రేలో బొగ్గులు వేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి దీంట్లో. అలా పెట్టేసుకొని దానిపైన ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇదేందో ఇదేమో ఇలా పెట్టుకోవాలి. అంటే ఇది పట్టుకోవడానికి అన్నమాట. ఇది ప్యాక్ చేసుకున్నప్పుడు పట్టుకోవడానికి అంతే యూజ్ అవుతుంది. చూడండి, మనం ఏదైనా చికెన్ అది కుక్ చేసుకోవాలి అనుకుంటే దాంట్లో బొగ్గులేసి ఉంటాం కదా, మంట పెట్టాక కరెక్ట్గా తగలకుంటే మంట ఇంకా ఎక్కువగా రావాలి అంటే బొగ్గులు ఎక్కువగా హీట్ కావాలి అంటే ఇది గాలిది ఇట్లా పట్టుకొని గన్ను, ఇది గాలి గన్ను ఇట్లా పట్టుకొని ఊబే అవసరం లేకుండా, గొట్టంతో ఊబే అవసరం లేకుండా ఇలా అంటే గాలి తగిలి నిప్పులు ఎర్రగా వస్తాయి అన్నమాట. ఇది దానికి పనిచేస్తుంది. అలాగే ఈ బ్రష్లు ఉన్నాయి కదా, ఈ బ్రష్లు ఆయిల్కి పనిచేస్తాయి తెలుసు కదా, చిన్న చిన్న బ్రష్లు వీటితో పాటు వచ్చాయి. అలాగే ఈ పుల్లలు ఓపెన్ చేయలేదు. చూడండి ఎన్ని పుల్లలు ఉన్నాయి. వీటికి చికెన్ కానీ పన్నీర్ కానీ ఏదైనా మటన్ కానీ వీటికి మంచిగా స్మాష్ చేసుకొని ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి నిప్పుల మీద. ఇట్లా నిప్పుల మీద ఇలా పెట్టుకొని కాల్చుకోవాలి. వర్షాకాలంలో అయితే చాలా టేస్టీగా వండుకోవచ్చు. ఆలుగడ్డ కానీ మసాలా ఆలుగడ్డ కానీ చేసుకోవచ్చు, పన్నీర్ చేసుకోవచ్చు, చికెన్ చేసుకోవచ్చు. ఇట్లా దీన్ని ప్యాక్ చేయడం ఎలా అంటే అన్నీ దీని లోపలికే వెళ్ళిపోతాయి. ఎట్లా అంటే చూడండి, మళ్ళీ దీన్ని తీసేసుకోవాలి మనము. తీసేసుకొని ఈ నిప్పుల ట్రే ఉంది కదా, ఇప్పుడంటే ఖాళీ ఉంది నిప్పుల ట్రే, నిప్పులు ఉంటే ఈ నిప్పులు పాడేసి మళ్ళీ ఇలా ట్రేని ఇక్కడే పెట్టేసుకొని వీటిని అన్ని దీంట్లోనే పెట్టుకోవచ్చు. చూడండి దీన్ని అలాగే దీన్ని ఏదైనా పెద్ద పెద్ద చికెన్ చేసేదంటే ఇట్లా పెట్టుకొని పెద్దగా తందూరి చికెన్ లాగా వాడుకోవచ్చు, లేకుంటే బొగ్గుల పైన కూడా పెట్టుకోవచ్చు. ఇది పెట్టి దీనిపైన బొగ్గులు వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్లు ఇందులోనే క్యారీ అవుతాయి అనేసి అన్నీ. అలాగే తర్వాత దీన్ని ఇలా మూసేసుకోవాలి, ఇలా కవర్ చేసేసుకొని తర్వాత ఈ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇట్లా పట్టుకెళ్ళొచ్చు. మీరు ఎక్కడైనా ట్రిప్లకి వెళ్తారు కదా, ఎక్కడికైనా బయటకు వెళ్ళి కుకింగ్ చేసుకోవాలి, చికెన్ కుకింగు, అలా మీరు ఎప్పుడైనా తందూరి చికెన్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇంత ఈజీగా దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని అన్ని ఐటమ్స్ దీని లోపల పట్టుకొని ప్రశాంతంగా తీసుకెళ్ళొచ్చు, ఒక బ్యాగ్లా తీసుకెళ్ళొచ్చు. చూడండి ఎంత బాగుంది, ప్రశాంతంగా దీంట్లో నార్మల్గా చేతిలో ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళేయచ్చు. చూడండి కొండ ఎంత బాగుంది. సరే, ఇప్పుడు దీని గురించి తెలుసుకున్నామా, నెక్స్ట్ ఇంకో దాని గురించి తెలుసుకుందాము. ఇంకో ఐటమ్ ఏంటంటే డబ్బాలు, కిచెన్కి అవసరమైన డబ్బాలు ఇవి. ఎట్లా అంటే ఇవి 24 డబ్బాలు వస్తాయి. ఒక్కొక్క డబ్బాకి ఇలా ఒక్కొక్క స్పూన్ వస్తుంది. చూడండి ఇలా వస్తాయి 24 డబ్బాలు. ఇందులో ఇంకున్నాయి డబ్బాలు. అయ్యో పడిపోతూనే ఉన్నాయండి అన్ని, గానం ఉన్నాయి కదా, ఎక్కువగా ఉన్నాయి కదా. చూడండి ఇవి 24 పీసులు వచ్చినాయి. టోటల్ స్పూన్లు అవి కలిపి 34 పీసులు వచ్చినాయి అన్నమాట. 494 రూపాయలకి ఈ డబ్బులు ఎంత బాగున్నాయి అంటే అసలు అంత బాగున్నాయి. చూడండి పెద్ద సైజు, ఇది నార్మల్ సైజు, ఇది చిన్న సైజు, ఇట్లా వచ్చినాయి అన్నమాట. చూడండి ఇంకోటి ఉంది, 4 సైజులు వచ్చినాయి ఇట్లా. చూడండి ఎంత బాగుంది సైజు. అన్నిట్లో ఒక్కొక్క స్పూన్ వచ్చింది. అయితే ఒక తప్పేం చేశారంటే ఈ చిన్న దాంట్లో స్పూన్ పట్టట్లేదు, మీడియం దాంట్లో కూడా పట్టట్లేదు, ఈ రెండిట్లో స్పూన్ పట్టట్లేదు, రెండిట్లో మాత్రమే పడుతుంది. అంత చిన్నగా ఇచ్చారు స్పూన్స్. ఇది ఒక్కటి మాత్రం మోసం జరిగింది. ఇంకా అంతా బాగున్నాయి డబ్బాలు, క్వాలిటీ బాగున్నాయి, కలర్ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అలాగే మీకు దీని రేట్ చెప్పలేను కదా, దీనిది ఈ చికెన్ది ఎంత రేట్ అని చెప్పలేను కదా మీకు, నేను మర్చిపోయాను చెప్పడము. 790 రూపాయలు అయ్యింది ఇది, డెలివరీ ఛార్జ్ కలిపి 790. అర్థమైందా? 790 డెలివరీ ఛార్జ్ కలిపి, ఇది కూడా డెలివరీ ఛార్జ్ కలిపి చెప్పింది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూద్దాము. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి నెక్స్ట్ చూద్దాము ఉండండి. నెక్స్ట్ ఐటమ్ ఏందనేది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఒకటి ఒకటి సింగిల్ ఐటము. ఏంటంటే ఆలుగడ్డ కానీ ఏదైనా స్మాష్ చేసుకోవచ్చు. ఇట్లా స్మాష్ చేసేది ఇది చాలా మందంగా ఉంది, చాలా బాగుంది. డెలివరీ ఛార్జ్ కలిపి 105 రూపాయలు, 105 రూపాయలు ఇది మీషోలో. సరేనా? ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ ఐటము ఇక్కడే ఉంది కదా, ఇదేదో ఉంది. నెక్స్ట్ ఐటమ్ ఇది. ఇదేంటి అంటే నెక్స్ట్ ఐటము నా కూతురు కూడా నాకు హెల్ప్ చేస్తుందండి. ఇదేంటి రోలు చిన్నగా ఎంత బాగుందంటే అల్లం ఎల్లిగడ్డ మంచిగా దంచుకోవచ్చు. అల్లం ఎల్లిగడ్డకు మాత్రం పనిచేస్తుంది, లేకుంటే పండ్లు లేని వాళ్ళు ఆకు దంచుకుంటారు కదా, ఆకు వక్క, దానికి మాత్రం పనిచేస్తుంది. మిగిలింది చట్నీలు అది రుబ్బుకోవడానికి సరిపోదు, ఎందుకంటే అరచేతిలో పెడితే ఇంతే ఉంది. కానీ రేటు మాత్రం చాలా పడింది, 345 రూపాయలు పడింది ఇది. రేటు మాత్రం చాలా పడింది, కానీ సైజు మాత్రం చిన్నగా వచ్చింది. అప్పుడు అనుకున్న రిటర్న్ చేద్దామా అనేసి వద్దులే అనుకుని ఉంచుకున్నాను, ఎందుకంటే నాకు నచ్చింది. నాకు అల్లం ఎల్లిగడ్డ నేను ఒకటేసారి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. నేను అప్పటికప్పుడే రుబ్బేస్తాను కాబట్టి నాకు ఇది నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను. కానీ దీని రేట్ మాత్రం నాకు ఎక్కువ పడ్డది అని అనిపించింది. మీకు దీని రేట్ ఎంత ఉంటుందో అంటే తెలిసి ఉంటే ఎలా ఉందంటే ఇక్కడ 3 ఇంచులు, ఇట్లా 3 ఇంచులు అంతే ఉంది. వెడల్పుగా 3 ఇంచులు, పొడవుగా 3 ఇంచులు అంతే ఉంది ఇది, అంతకన్నా పెద్దగా లేదు చూడండి. ఇంకా దీనికన్నా చూస్తే దంచేదే పొడవుగా ఉంది చూడండి, ఎంత పొడవుగా ఉంది దంచేదే. సరే, ఈ ఐటమ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ తెద్దాము. నెక్స్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఐటమ్ అంటే వచ్చే సంవత్సరానికి పిల్లలకి బాక్స్లో. వావ్, ఎంత బాగుందో అసలు, చూస్తేనే అంత బాగుంది చూడండి. కలర్ అంతా సూపర్గా ఉంది, బాక్సులు కూడా సూపర్గా వచ్చినాయి. మళ్ళీ ఏంటి అంటే బాక్స్లో ఈ ప్లేట్ ఎందుకు ఇచ్చారు అంటే ఆయిల్ లీక్ అవుతుంది కదా కొన్ని బాక్సులలో, సాంబార్ అది వేస్తే ఆయిల్, లేకుంటే కూర వేస్తే కూర లీక్ అవుతుంది కదా, అట్లా లీక్ కాకుండా ఉండడానికి ఈ బాక్స్ పైన ఇట్లా మూత పెట్టేసి ఇంకో బాక్స్ని ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి, ఇలా పెట్టి దీన్ని తిప్పాలన్నమాట. తిప్పితే టైట్గా కూర్చుంటుంది చూడండి ఎంత టైట్గా ఉందో. తర్వాత మళ్ళీ ఈ మూత దీనిపైన పెట్టేసి లోపల చూడండి ఎంత సైజు ఉందనేసి 2 ఇంచులే ఉంది, రెండే రెండు ఇంచులు. తర్వాత ఈ మూత ఇట్లా పెట్టేసి దీనిపైన తెంపాలి. ఇట్లా తిప్పితే గట్టిగా కూర్చుంటుంది అనమాట. గట్టిగా కూర్చొని ఏం కూడా లీక్ కాకుండా, ఏం వేసినా లీక్ కాకుండా మంచిగా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది. తక్కువ రేట్లో బడ్జెట్లో దొరికింది. ఎంత అంటే డెలివరీ ఛార్జ్ కలిపి 170 రూపాయలు.
విత్ డెలివరీ 170 రూపాయలు. చాలా బాగుంది. 3 బాక్సులు, 1 2 3, 3 బాక్సులు పట్టుకోవడానికి హ్యాండ్ వచ్చింది. నెక్స్ట్ ఆర్డర్ చూద్దాము. చూడండి నెక్స్ట్ ఆర్డరు చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ ఇది, మాటల్లో చెప్పలేము అంత బ్యూటిఫుల్ ఇది. అసలు దీన్ని రెడీ చేసింది ఎవరో నాకు తెలియదు కానీ అంత సూపర్గా రెడీ చేశారంటే అంత సూపర్గా రెడీ చేశారు. దీని రేట్ ఎంత పడిందని నేను చెప్తాను. నేను కంపల్సరీగా తప్పకుండా అందరి ఇంట్లో మీరు కొనుక్కోవాలి, అంత బాగున్నాయి. అనిమిలియన్ అన్నమాట ఇది, సిల్వర్ గిన్నెలు. మూత ఎంత బాగా వచ్చిందంటే నేను ఇట్లాంటి గిన్నెలు ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. మీషోలో చూడగానే నేను ఆర్డర్ పెట్టిన ఫస్ట్ ఐటమ్ ఇది. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది చూడండి, అంటే హాఫ్ కేజీ అన్నం చేసుకోవచ్చు. ఇది హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే చేసుకోవచ్చు. దీంట్లో కూర వండుకోవచ్చు, దీంట్లో పప్పుచారు చేసుకోవచ్చు, దీంట్లో కూర చేసుకోవచ్చు, లేకుంటే పాలు కాగబెట్టుకోవచ్చు. ఎంత బాగున్నాయంటే గిన్నెలు అసలు అంత బాగున్నాయి చూడండి. ఎంత పడ్డాయి అనుకుంటున్నారు? 515 రూపాయలు. ఫుల్ సెట్ కలిపి మూతలు కలిపి 515 రూపాయలు. అంత సూపర్గా ఉన్నాయి. ఎవరైనా కొనాలి అనుకుంటే ఆలోచించకుండా కొనండి. చాలా దీని కూడా లేవు, చాలా పతలా కూడా లేవు ఇవి, చాలా గట్టిగా ఉంది, మందంగా ఉన్నాయి ఇవి. మందంగా ఉండడం వలన ఏం చేసినా కూడా మాడిపోకుండా ఉంటాయి. తర్వాత మీరు ఇది అనుకోకండి అయ్యో ప్రమోషన్ వీడియో చేస్తుందేమో అనేసి. ప్రమోషన్ వీడియో కాదు, నేను యూట్యూబ్ కుకింగ్ కోసరం ఈ ఐటమ్స్ తీసుకున్నాను. కుకింగ్ గురించి తీసుకున్నాను ఈ ఐటమ్స్. నేను మీకు చూపించాలి అనేసి ఒక వీడియో చేస్తున్నాను కానీ ప్రమోషన్ వీడియో కాదు. నా కుకింగ్ ఛానల్ ఉంది కదా, దానికి కుకింగ్ చేయడానికని తీసుకున్నాను ఐటమ్స్. కొనుక్కునేటట్టుంటే బాగుంటుందని చేశాను. ఇది ఒక నెక్స్ట్ ఐటమ్ ఇదండి. చూడండి నెక్స్ట్ ఐటమ్ ఇది. దీనికి బాక్స్ ఇవ్వలేరు వాళ్ళు, కవర్ మాత్రమే ఇచ్చారు. చూడండి గిన్నెలు వెనకాల అల్యూమినియం ఇది రాగి ఉంటుంది, రాగి ముందు స్టీలు, వెనక భాగం రాగి ఉంటుంది. చాలా మందంగా ఉన్నాయి గిన్నెలు.
ఎట్లా అంటే పెద్ద గిన్నెకి పెద్ద మూత, ఇంకో గిన్నెకి ఇంకో మూత, ఇంకో గిన్నెకి ఇంకో మూత, ఇంకో గిన్నెకి ఇంకో మూత, ఇంకో గిన్నెకి ఇంకో మూత. ఎంత బాగున్నాయంటే కాఫీ, టీ, చాయ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకే చాలా నచ్చాయి. అలాగే మందంగా ఉన్నాయి కాబట్టి దీంట్లో మీరు వంట చేసుకున్నా కూడా మాడిపోకుండా ఉంటుంది. చాలా రోజులైంది అసలు నేను షాపింగ్ చేసి అయితే 5 సంవత్సరాలు అయిపోయింది. అందుకే అన్ని ఐటమ్స్ ఒకటేసారి తీసుకున్నాను, నా కుకింగ్ ఛానల్కి యూజ్ అవుతాయని. మీరు తీసుకునేటట్టు ఉంటే మీరు ఎలా బుక్ చేస్తే ఆఫర్లు దొరుకుతాయి అనేసి నేను చెప్తాను. కొన్ని టిప్స్ ఉన్నాయి చెప్తాను, చాలా బాగున్నాయి. తీసుకునేటట్టు ఉంటే మీరు తీసుకోండి, అది మీ ఇష్టము. నెక్స్ట్ ఐటమ్ ఏందనేది చూద్దాము రండి. రేట్ చెప్పలేను కదా, రేట్ ఎంత అంటే 515 రూపాయలు. ఇది 515, 515 డెలివరీ ఛార్జ్ కలిపి. చూడండి, నెక్స్ట్ ఓపెనింగ్ చేద్దాం ఒక వీడియో. బాక్స్ చూడండి, ఇదైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కొనాలి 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 అనేసి. ఎట్లుంటుందో ఏమో అని ఆలోచించి కొనలేకపోయాను. తెచ్చినాక చూస్తే చాలా బాగుందని అనిపించింది. ఇది ఎట్లా చేయాలి అంటే దీన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకొని దీన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. సారీ, దీన్ని ఫస్ట్ దీంట్లో నుంచి తీసుకొని ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకొని దీంట్లో ఫిక్స్ చేయాలి. దీన్ని ఇలా తింపుకోవాలన్నమాట టైట్గా. తిప్పుకొని తర్వాత ఇలా అంటే ఇలా లాక్ చేసామనుకో లాక్ అవుతుంది. ఇది మెల్లమెల్లగా తిరుగుతుంది చూడు, ఇలా అంటే ఎక్కువ తిరుగుతుంది అనమాట. ఇలా నాకు చాలా నచ్చింది. దీంట్లో టమాటాలు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు ఏవైనా చేసుకోవచ్చు. కళ్ళలో చూడండి, ఇది నెక్స్ట్ ఐటము. అంటే ఇవి రెండు కలిపి ఒకటే బాక్స్లో వచ్చాయన్నమాట. రెండు కాంబోగా తీసుకున్నాను నేను. ఇది దీని లోపల ఇది ఒకటి వస్తుంది అనమాట. ఈ బ్లేడ్ వేసి చేస్తే కటింగ్ అవుతుంది. ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు ఏవి కావాలంటే అవి కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి ఇలా ఫిట్ చేసుకొని దీన్ని బట్టి ఇలా లాగామంటే చూడండి ఎంత మంచిగా కట్ అవుతుందో. అయితే నాకు దీనికన్నా ఇదే ఎక్కువగా నచ్చింది. తర్వాత దీంట్లో ఇంకొకటి లాభం ఏంటంటే దీన్ని ఇంకొకటి వచ్చిందన్నమాట. దీన్ని ఇలా ఫిట్ చేసుకొని పిండి కానీ ఏదైనా చేసుకోవచ్చు దీంట్లో. చిన్నగా ఒక్కళ్ళకి సరిపోయే చపాతీ పిండి కానీ ఏదైనా కలుపుకోవచ్చు. లేదంటే మజ్జిగ అయినా చేసుకోవచ్చు. ఇట్లా అంటే మంచిగా మజ్జిగ అవుతుంది. లేకుంటే వెన్న తీసుకోవచ్చు. వెన్న దీంట్లో వేసి ఇట్లా అంటే వెన్న కూడా అవుతుంది. దీంట్లో 2-3 పనులు చేసుకోవచ్చు. మీ ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు ప్రశాంతంగా. కూరగాయలు కూడా ఈ బ్లేడ్ వేస్తే మాత్రం కూరగాయలు కట్ చేసుకోవచ్చు. మీకు ఏ ఐటెం నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే ప్రతి ఒక్క ఐటెం చాలా నచ్చింది. నెక్స్ట్ ఐటెం చూద్దాం ఏమున్నాయనేసి. చూడండి నెక్స్ట్ ఐటమ్ సెట్, కూరగాయల సెట్. కూరగాయల సెట్ అండి ఇది. చూడండి కూరగాయల సెట్. సీజర్ వచ్చింది, చిన్న చాకు, పెద్ద చాకు, పెద్ద చాకు, ఇంకొంచెం పెద్ద చాకు. ఇది మాత్రం చాలా బాగుంది. అలాగే ఇది కూడా చాలా బాగుంది, గట్టిగా మంచిగా ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది కాబట్టి ఇది 380 రూపాయలు పడ్డది సెట్ మొత్తము. దీని రేట్ చెప్పలేను కదా, రెండు బొమ్మ. ఇవి రెండు కలిపి 260 రూపాయలకి ఇవి రెండు కలిపి కాంబోగా వచ్చినాయి. ఇవి మొత్తం కాంబో కలిపి 300 చెప్పాను కదా, 360. 360కి వచ్చినాయి ఇవి. నెక్స్ట్ ఐటమ్ ఏందనేసి చూద్దాం రండి. చూద్దాము. చాలా చిన్నది అయితే ఇది లేనిదే ఇప్పట్లో 99% జనాల అవసరం తీరదన్నమాట. ఏంది ఇది అనేది అందరికి తెలిసి ఉండొచ్చు. ఓపెన్ చేస్తాను చూడండి. చాలా తక్కువ రేట్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాను. లైటర్స్ అసలు 3 లైటర్లు ఇంకా ఓపెన్ చేయలేదు. అసలు ఏమైందంటే తెచ్చిన రోజు ఒక లైటర్ ఓపెన్ చేసి యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే వర్క్ అవుతున్నాయా లేదా అని ఒక లైటర్ తీసి చెక్ చేశాను అనమాట. టోటల్ 4 ఉన్నాయి. అందులో ఒకటి నేను యూజ్ చేసి చెక్ చేశాను, వర్క్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. 125 రూపాయలకి 125 రూపాయలకి 4 వచ్చాయి లైటర్స్. చాలా బాగున్నాయి. ఒక 4 లైటర్లు తీసుకున్నారంటే మీకు 4 సంవత్సరాలు వచ్చేస్తాయి. నెక్స్ట్ చిన్న ఐటమ్ ఇంకోటి. ఇది బాక్స్.
ఇది టిఫిన్ బాక్స్. ఇందాక చూపించాను కదా, అది వేరే కలరు. అది నా కొడుకుది, ఇది నా కూతురుది. సారీ, ఇది నా కూతురుది, అది నా కొడుకుది. ఇది కూడా సేమ్ అట్లాంటిదే, సైజు కూడా సేమే. చూడండి, ఇలా ఫిట్ చేసుకోవాలి, ఇలానే ఫిట్ చేసుకోవాలి. 3 బాక్సులు వచ్చినాయి. చూడండి, పైన మూత అట్లా తీసుకోవచ్చు. సేమ్ రేట్ అది, ఇది రెండు సేమ్ రేటు, డెలివరీ ఛార్జ్ కలిపి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ ఒకటి చెప్పబోతున్నాను. రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ నన్ను చూస్తున్నారండి, సిగ్గవుతుంది నాకు. బ్యూటిఫుల్ ఐటమ్ ఒకటి చెప్పబోతున్నాను చూడండి. చాలా యూజ్ అయ్యే ఐటమ్ ఇదైతే. ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్లో స్టోరేజ్ లేక ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కళ్ళు వీటిని బుక్ చేసుకోవచ్చు. వీటిని ఎలా చేసుకోవాలని చూపిస్తాను చూడండి. చాలా తక్కువ రేటుకు కూడా దొరికాయి ఇవి. ఇంత తక్కువ రేటుకు దొరుకుతాయని అనుకోలేదు నేను. చూడండి, వీటికి ఈ 4 కాళ్ళు ఉన్నాయి కదా, వీటిని ఇలా వేసుకోవాలి. ఇలా ఈ కాళ్ళు కిందకి వెళ్ళాలి ఇట్లా. వీటికి మూతలు ఇవి. కూరగాయలు కట్ చేసుకుని వేసుకోవచ్చు, కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవచ్చు, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మంచిగా కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. చాలా ప్లేస్ దొరుకుతుంది వీటి వల్ల మీకు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయనేసి. 5 కలిపేసి 250 రూపాయలు, డెలివరీ ఛార్జ్ కలిపి 250 రూపాయలు. క్వాలిటీ చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. క్వాలిటీ చాలా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి. ఇంకో బాక్స్ ఓపెనింగ్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి, నాన్ స్టిక్ చాలా బాగున్నాయి అసలు అయితే. నాకైతే చాలా నచ్చాయి అన్నమాట ఇవి. చూడండి ఇన్ని ఐటమ్స్. దీనికి ఒకదానికి మూత ఇచ్చారు. దోశ పెనం చాలా బాగుంది, మందంగా ఉంది, చాలా బాగుంది, క్వాలిటీ అంతా బాగున్నాయి ఇవి. 799 రూపాయలు ఇవి. ఎన్ని ఐటమ్స్ వచ్చాయి దీంతో కలిపి 5, మూతతో కలిపి 6, 6 వచ్చినాయి.
ఈ రేటుకి బాగా ఇచ్చారని నాకైతే అనిపించింది. అంతకుముందే నేను ఒకసారి 4 సంవత్సరాల కింద దీన్ని బుక్ చేసుకున్నాను. ఇప్పుడు కూడా మా ఇంట్లో పాతది యూజ్ అవుతుంది, చాలా బాగుంది. అంటే అప్పుడు సింగిల్గా ఒకటే బుక్ చేసుకున్నాను కాబట్టి బాగుంది. అందుకే ఈసారి కాంబో బుక్ చేశాను అనమాట. ఎక్కువ వచ్చినా పర్వాలేదు, క్వాలిటీ బాగున్నాయి అనేసి. తర్వాత ఈ నట్లు టైట్గా ఫిట్ చేశారు కదండి, కొండి ఊడిపోకుండా ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది అన్నమాట. ఇట్లా ఉండాలి. కొన్ని నాన్ స్టిక్లు ఎలా ఉంటాయి అంటే తెచ్చినాక 2-3 నెలలకేనే కొండిలానే ఊసిపోయి ఒట్టి గిన్నె మాత్రం మిగులుతుంది. ఇవి అట్లా కాదు, చాలా గట్టిగా మందంగా ఉంటాయని కాబట్టి నేను ఇది దీన్నే బుక్ చేశాను. చూడండి, ప్రతి దానికి కూడా ఇట్లాగే స్క్రూలన్నీ టైట్గా ఉంటాయి. తర్వాత లూజ్ అయినా కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి క్వాలిటీ. నా ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి, నాకైతే చాలా నచ్చాయి. మీరు ఎవరైనా ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, కింద చెడ్డ చెడ్డ కామెంట్స్ పెట్టకండి దయచేసి. బాయ్ అండి అందరికీ, లైక్ చేయండి. నెక్స్ట్ నేను ఇంకా షాపింగ్ ఇంకో 10 షాపింగ్స్ బుక్ చేశాను. ఐటమ్స్ అన్నీ వచ్చిన తర్వాత నేను మళ్ళీ దాన్ని కూడా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకో 10 ఐటమ్స్ బుక్ చేశాను, అవన్నీ ఇంకా వచ్చేది, ఇంకా రాలేవు. ఇన్ని మాత్రమే వచ్చినాయి కాబట్టి వీటి మాత్రమే నేను వీడియో తీశాను.